నమస్కారం, నా పేరు తరణి. VVW న్యూస్కి స్వాగతం. VVW అంటే విశాఖ వైజాగ్ వాల్తేర్ న్యూస్. మీరందరూ కూడా తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనసారా కోరుకుంటున్నాం. Thank you.
పరిరక్షించండి. Add oxygen. Protect our biodiversity. Plant 10 trees. Cools our houses. Reduce erosion. Provide medicines. Remove carbon dioxide. Provides fruits. Saves our earth. Each one plant and adopt 10 saplings for our green future. Green Climate Team. Thank you.
పర్యావరణాన్ని పరిరక్షించండి. ప్రతి ఒక్కరు మొక్కలు నాటండి. మా తరానికి ప్రాణం ఉంచండి. ఆక్సిజన్ శాతం పెంచండి. మా తరం జీవించాలి. మేము జీవించాలంటే వాతావరణం కాపాడాలి.
నా పేరు లాస్య. మేము ఉంటుంది పట్టాభిరెడ్డి గార్డెన్. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించాలి. పర్యావరణం బాగుంటేనే మానవుల మనుగడ. మనమంతా భూమికి చెందిన వాళ్ళం. అందుకే భూమి మీద వాతావరణాన్ని కాపాడుకోవాలి. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. అందరూ 10 మొక్కలు పెంచాలి. ప్రతి ఒక్కరు 10 మొక్కలు పెంచితే మనకు ఆక్సిజన్ వస్తుంది. ఈ సంవత్సరం ఎండలు వేడెక్కాయి. ఆ వేడి తగ్గాలంటే మొక్కలు నాటాలి. మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించండి.
పేరు హరిణి. ఇక్కడ మేము ఉంటుంది పట్టాభిరెడ్డి తోట. ఈరోజు పర్యావరణం గురించి మీటింగ్ ఏర్పాటు చేశాం. ఎండలు మండిపోతున్నాయి కాబట్టి దాన్ని తగ్గించాలని చూస్తున్నాం. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. మా తరం జీవించాలంటే వాతావరణం బాగుండాలి. గాలి, నీరు, చెరువు, నది, సముద్రాలు, ఆ భూమిని కాపాడండి. ప్రతి ఒక్కరు భూమి పట్ల విధేయతగా కలిగి ఉండాలి. భూమి మీద ఉన్న ప్రతి జీవరాశి పర్యావరణ పరిరక్షణని పరిరక్షిస్తున్నాయి. ప్రతి మనిషి పర్యావరణంగా జీవించాలి. పర్యావరణ హితంగా జీవించకపోతే సమస్త మానవాళికి, జీవరాశులకి నష్టం కలుగుతుంది. అందుకే మనమంతా పర్యావరణ హితంగా జీవించాలి.